వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. లబ్ధిదారులందరికీ పింఛన్లు ఇవ్వాలి. లబ్ధిదారులందరికీ పింఛన్లు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. పోరాడదాం, పోరాడదాం.
పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
పరిష్కరించాలి. ధరణి సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పోరాడదాం, పోరాడదాం.
జిల్లా కార్యదర్శి రామన్న చాలా విషయాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండ్రు. దాదాపు కూడా ఈ ఆందోళన ప్రజలు ఏదైతే ఆందోళన చేస్తా ఉన్నారో ఇది ఇప్పటికే గ్రామాల్లో, మండలాల్లో విస్తృతంగా ప్రజలు అడుగుతా ఉన్నారు, ఈ ఆందోళన ఎందుకు చేస్తున్నామనేది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అయిపోయింది. 8 నెలల్లో వారికి అధికారం ఇచ్చినటువంటి ప్రజలు ఏమని ఆశించారు? అన్ని మాకు సకాలంలో జరుగుతాయి, ఇల్లు లేనటువంటి వాళ్లకు, ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్లకు, రైతు బంధు రైతులకు, కూలీలకు, తర్వాత పేదలకు, నిరుద్యోగులకు, యువకులకు, అందరికి కూడా, మహిళలకు ఈ రోజు వాగ్దానాలు చేసినటువంటి అన్ని కూడా అమలైతాయని చెప్పి అనుకున్నాం. కానీ ఫ్రీ బస్సు తప్పిడిస్తే వాళ్ళు వేరే మాట్లాడడం లేదు. ఏ చేసినాం కదా మాట్లాడే అందరు ఫ్రీగా భద్రాచలం పోతున్నారు, శ్రీశైలం పోతున్నారు, ఇంకోటి పోతున్నారు, అవే మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్నాం నిరుద్యోగుల తరఫు నుంచి జాబ్ క్యాలెండర్ ఎక్కడిదని. మేము అడుగుతున్నాం రైతుల తరఫు నుంచి రైతు భరోసా ఏది? ఎకరాకు 15,000 ఎక్కడ పోయింది? రైతు రుణమాఫీ 2 లక్షలు వెంటనే 9 తారీఖు రోజు సంతకం పెట్టి వెంటనే అమలు చేస్తా అన్నారు. 8 నెలలు అయింది, ఖరీఫ్ సీజన్ వచ్చింది, రైతులందరూ పంట పొలాల్లో పంటలు వేసుకుంటా ఉన్నారు. పంటలు వేసుకునే దానికి పెట్టుబడులు కావాలి. వాళ్ళంతా కూడా మళ్ళీ ప్రైవేటు వడ్డీ సౌకర్యాలతో పోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఇదే కోరుకున్నది, ఇదే మాట్లాడుతున్నది.
మళ్ళీ రుణమాఫీ చేస్తామన్నారు. కానీ ఇప్పటికే మనోడు చెప్పిండ్రు 1.5 లక్ష వరకే పరిమితమైనరు. అది కూడా దాదాపు 40,000 మంది కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. దాదాపు దరఖాస్తులు పెట్టుకోండి అని చెప్తున్నారు. ఇంకా అది అర కొర్రీలు పెట్టి లేదా రేషన్ కార్డులు లింక్ పెట్టి ఇంకోటి పెట్టి అవి పక్కన పెట్టేస్తున్నారు. నిన్ననే మొన్ననో పత్రికల్లో వచ్చింది, మద్దూరులో కోయికలో చాలా మంది రైతులు రుణమాఫీ రాలేదని గుండె బయలు ఏడ్చే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితులు ఇంకా అక్కడక్కడ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితి రావాల్సిందేనా? ఇది ఆ మార్పు కోరింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేబినెట్ విస్తరణ మీద దృష్టి పెట్టా అన్నారు, లేదా ఇంకా శాఖల మీద వాళ్ళు పెడతా ఉన్నారు. ఎమ్మెల్యేలు పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తున్నారు. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఎమ్మెల్యేలు మార్చుకునే పద్ధతి చేస్తా ఉన్నారు. ఈ వీళ్ళు ప్రజా సమస్యలను పక్కబెట్టి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, మళ్ళీ అప్పుల కోసం పరిగెడతా ఉన్నారు. ఈ అభివృద్ధి చేద్దామంటే.